ఓటరు మహాశయులారా, ఓటు సామాన్యుడి చేతిలో వజ్రాయుధం, దేశ స్థితిగతులను మార్చే దశ దిశ నిర్దేశకం. ఓటు ఓ బాధ్యత, ఓటు ఓ కర్తవ్యం. పోరాడి రాజువు అవుతావో, అమ్ముడు పోయి బానిసవు అవుతావో అది నీ ఇష్టం. ఓటు రాజ్యాంగం ఇచ్చిన నీ హక్కు. ఓటు నవ సమాజ నిర్మాణానికి ఓ నాంది. ఓటు ప్రజాస్వామ్య పరిరక్షణకు పునాది. జై హింద్, జై హింద్.
ఓటంటే నోటు కాదు నీ దేశపు భవిత. సోదరా మేలుకో, ఓటు విలువ తెలుసుకో. ఓటంటే నోటు కాదు నీ దేశపు భవిత. సోదరీ మేలుకో, ఓటు విలువ తెలుసుకో. సోదరా మేలుకో, ఓటు విలువ తెలుసుకో. రెండక్షరాల ఓటు నీ దేశ గతిని మార్చేస్తుంది. ప్రజాస్వామ్య పరిరక్షణ ఓటే నిర్దేశిస్తుంది. రెండక్షరాల ఓటు నీ దేశ గతిని మార్చేస్తుంది. ప్రజాస్వామ్య పరిరక్షణ ఓటే నిర్దేశిస్తుంది. ఓటే నీ ఆయుధం, చెయ్యి న్యాయ పోరాటం. ఓటే నీ ఆయుధం, చెయ్యి న్యాయ పోరాటం. సమ సమాజ నిర్మాణం ఓటుతోనే సాధ్యం. సమ సమాజ నిర్మాణం ఓటుతోనే సాధ్యం. ఓటంటే నోటు కాదు నీ దేశపు భవిత. సోదరా మేలుకో, ఓటు విలువ తెలుసుకో. సోదరీ మేలుకో, ఓటు విలువ తెలుసుకో.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతి ఓటు ఓటు విలువ తెలుసుకో, ఓటంటే నోటు కాదు, నీ దేశపు భవిత. సోదరీ మేలుకో, ఓటు విలువ
ఈరోజు ఓటు దినోత్సవం. మరి ఓటు దినోత్సవం సందర్భంగా
ఓటు విలువ తెలుసుకో.
ప్రైమరీ స్కూల్ ప్రిన్సిపల్ గారికి మరియు
For more updates, please subscribe 99 TV Telugu.
చేసినటువంటి డిపిఓ గారికి, అలాగే మిగతా టీచర్లకు, అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు మరియు స్టూడెంట్స్ అందరికీ ఓటరు దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ప్రతి ఒక్కరూ ఓటులో పాల్గొనాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరిగింది. మరి రేపు ఏ ఎన్నికలు వచ్చినా కూడా ప్రతి ఎన్నికలలో 100% ఓటింగ్ అయితే మరి ఆ ఊరికి ఒక ప్రత్యేకత ఉంటుంది. చాలా గ్రామాలలో మరి 50%, 60% ఓటు అయిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాకుండా మరి మనం చర్లపల్లి గ్రామంలో 100% ఓటు శాతం పెంచి ఖచ్చితంగా ఓటు వేస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తున్నాం.
దినోత్సవం కావున ఈరోజు ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఈరోజు ఓటు హక్కును నమోదు చేసుకోవాలి. తర్వాత ఈ ఊర్లో కూడా ఈరోజు ఎవరైనా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉంటే ఈ సంబంధిత బిఎల్ఓకు దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత దాంతో ఎస్ఎస్సి మెమో, ఆధార్ కార్డు జిరాక్స్ పెడితే ఆ బిఎల్ఓ గారు తీసుకుంటారు. వీలు కాకుండా లేకపోతే ఆన్లైన్లో కూడా అప్లై చేసినచో అవి బిఎల్ఓకి వస్తే దాని తదుపరి మేము విచారణ చేసి వారికి ఓటు హక్కు నమోదు చేయబడతాయి.
ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించై ప్రజాస్వామ్య బాటను, వట్టిగా పోనీయకు నీ ఓటును. పోదాం పద పోలింగు బూతుకు. అరే ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించై ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. ఎంచుకునే నాయకుల మంచి చెడులు చూడు, ఏమన్నా చేస్తారా జనాలకు మేలు. ఐదేండ్ల కాలానికి అగ్రిమెంటు నేడు, ఆగమాగమయ్యి నీ ఓటు నమ్ముకోకు. వచ్చింది టైము నీకు ఓటు వెయ్యడానికి, వచ్చింది టైము నీకు ఓటు వెయ్యడానికి, నిజమైన నాయకుల్ని నిర్ణయించడానికి. ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. చలో! రాజ్యాంగం మనకిచ్చిన వజ్రాయుధమోటు, అవకాశం అందుకొని అడుగెయ్యి ముందుకు. నీ ఓటు ఏడుందో ముందుగానే తెలుసుకో. పోలింగు డే రోజున ప్రశాంతంగా వేసిపో. ఓటరు నీ చేతికి వచ్చింది పవరు, ఓటరు నీ చేతికి వచ్చింది పవరు. ఓటేసి చూపించు రానున్న ఫ్యూచరు. ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. అరే వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. చలో!
ఓటు హక్కు మాత్రమే కాదు.
దినోత్సవం సందర్భంగా మరి మేము పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి నడికుడ మండలం డిటి గారు సత్యనారాయణ గారు మరి రావడం జరిగింది. సార్ గారికి మరి మా పాఠశాల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా మా మాజీ సర్పంచ్ చాడా తిరుపతి రెడ్డి గారు కూడా పిలవగానే విచ్చేసి మరి ర్యాలీ విజయవంతం చేసినందుకు మరి సర్పంచ్ గారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఓటు అనేది మరి ప్రజాస్వామ్యంలో ఒక ఉన్నత విలువ కలిగినటువంటిది ఓటు. ఓటు తోటి మనము మంచి పరిపాలనా దక్షత కలిగినటువంటి నాయకులను ఎన్నుకోవచ్చు. ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాలు నిండినటువంటి యువతీ యువకులు ప్రతి ఒక్కరూ తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని మరి ఈ ర్యాలీ సందర్భంగా వీధిలో తిరుగుతూ మరి నినాదాలు చేస్తూ విద్యార్థులతోటి మరి ఒక అవగాహన అనేటువంటిది ప్రజల్లో, గ్రామంలో కల్పించడం జరిగింది. నాకేమైతుందిలే, నేను ఒక్కదాన్ని, నేను ఒక్కరిని ఓటు వేయకుంటే ఏమైతుందిలే అనే భావన మరి ప్రజల్లో చాలామంది ఉంది. తప్పకుండా ఓటు హక్కు కలిగినటువంటి వాళ్ళు ఓటు వేసి మరి మంచి వ్యక్తిని ఎన్నుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుచున్నాము. నేను తప్పక ఓటు వేస్తాను అనే నినాదంతో ఇవాళ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మరి ర్యాలీ తీయడం అనేటువంటిది జరిగింది. ఓటు అనేటువంటిది ఒక ప్రజాస్వామ్యంలో ఒక వజ్రాయుధం లాంటిది. దాన్ని మనము తప్పకుండా వినియోగించుకోవాలి. Thank you.